ఈరోజు బీసీ జనసభ నాయకుడు అన్న రాజారాం యాదవ్ యొక్క ఆధ్వర్యంలో వివిధ బీసీ సంఘాలు లో ప్రముఖమైనటువంటి నాయకులైనటువంటి విజిఆర్ నారగోని గారు, అదేవిధంగా పాలూరు రామకృష్ణయ్య గారు, అదేవిధంగా జల్ల నరేందర్ గారు, అదేవిధంగా మేడం గారు, తర్వాత వాసు గారు, ఈ రకంగా అనేక మంది నాయకులను సంఘాలను ఒక తాటి మీదకి వచ్చి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కొన్ని సంఘాలను ఎంటేసుకొని నిన్న ఢిల్లీలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం మొత్తము ఈ తెలంగాణలో ఉన్నటువంటి 3 కోట్ల మంది బీసీలను మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, నీకు నిజంగా చెప్పాలంటే మీకు తెలంగాణను పరిపాలించే అర్హత కోల్పోయినవు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మేమందరం అమాయకులు అనుకుంటున్నామా? ఈరోజు బీసీలందరూ రాజకీయంగా విద్యాపరంగా నీకంటే ఎక్కువ చైతన్యమైనటువంటి వాళ్ళు. మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండి ఈరోజు ఒక భాష కూడా వివిధ దేశాల పోతే ఒక ఇంగ్లీష్ హిందీ కూడా మాట్లాడవు. అటువంటి వ్యక్తివి ఈరోజు మేము మా బీసీలను మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. మీకు నిజంగా ఏదైతే రాహుల్ గాంధీ ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతున్నటువంటి దశలో ఆయన కనిపించింది బీసీల యొక్క కులగణన. ఆ కులగణన రాహుల్ గాంధీ యొక్క సలహా మేరకు నీవు నిజంగా చిత్తశుద్ధి లేకున్నా, నీకు ఇష్టం లేకున్నా ఈరోజు కులగణను తెలంగాణలో తప్పుల తడకతోటి చేశావు. అయినప్పటికీ కూడా ఒక స్టెప్ ముందుకైన ఉద్దేశంతో మా రాష్ట్రంలో ఉన్నటువంటి మీ బీసీ నాయకులను కూడా ఒప్పుకున్నాము. ఒప్పుకున్నటువంటి వ్యక్తి ఈరోజు స్థానిక సంస్థల్లో కానీ విద్యా ఉద్యోగ రంగాలలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి యొక్క ఈ రిజర్వేషన్లను మీరు ఇక్కడ గవర్నర్కు పంపకుండా, ఇక్కడ జీవోలు తీసుకురాకుండా పెద్ద మోసం చేస్తూ నా పని అయిపోయింది, నేను చేతులు దులుపుకున్నా ఇక ఢిల్లీలో పోయి కొట్లాడని అక్కడ ఒక ధర్నాను అక్కడ కొంతమంది ఒక బ్రోకర్లు అయినటువంటి కొంత బీసీ సంఘాల నాయకులను అక్కడ తీసుకుపోయి అక్కడ ధర్నా చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలనే కాక దేశంలో ఉన్నటువంటి బీసీలను కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు. మీ యొక్క నిజ స్వరం ఖచ్చితంగా ఈ బీసీ సమాజం ఖచ్చితంగా మీరు తెలంగాణలో మీరు ఈ విధంగానే <coughs> రిజర్వేషన్లు ఒకటి ఇక్కడ చేయకపోతే ఖచ్చితంగా తెలంగాణను తిరగనివ్వం. అయ్యా, మీరు 9th షెడ్యూల్లో చేర్చాలి, రాజ్యాంగ సవరణ చేయాలి, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఢిల్లీలో ధర్నా పెడితే ఇది మీరు అమాయకుల మా నమ్మటానికి. నువ్వేమన్నా <coughs> పార్లమెంటులో చట్టసభల్లో మాకు రిజర్వేషన్లు ఇస్తున్నామా? 9th షెడ్యూల్లో పెట్టాలంటే మాకిచ్చేటువంటి యొక్క సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు మీ పరిధిలో రాజ్యాంగం, ఇప్పుడు పెద్దలు అన్నట్టుగా రాజ్యాంగ పరిధిలో రాజ్యాంగం ప్రకారము, అదేవిధంగా స్థానిక సంస్థల యొక్క చట్టం ప్రకారము మీరు అమలు చేయాలి. మీరు అమలు చేయకుండా ఇప్పటికి కూడా మీరు అమలు చేయకుండా కేంద్రం మీద నెపాన్ని నెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు రేవంత్ రెడ్డి. నిజంగా దీన్ని బట్టి అర్థమవుతుంది నీకు నిజంగా బీసీల యొక్క చిత్తశుద్ధి లేదు, ఒక కుట్ర దాగుకుంది మీలో. కేవలం యొక్క మీ పదవి కాపాడుకోవాలనే ఉద్దేశంతో మీరు ప్రయత్నిస్తున్నారు కానీ నిజంగా చేయాలనే ఉద్దేశం లేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు వెంటనే రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క గవర్నర్కు ఈ యొక్క బిల్లులను పంపి గెజిట్ విడుదల చేసి ఒక జీవోలను చేసి అమలు చేయండి. అప్పుడే బీసీ సమాజం నమ్ముతుంది, కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. లేకపోతే మిమ్మల్ని నమ్మరు. మీరు చేసేటువంటి యొక్క కుట్రను ఖచ్చితంగా మా సోదరుని అన్నట్టు, రాజారాం యాదవ్ గారు అన్నట్టు 23 తారీఖున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ బ్రోకర్ సంఘాలు కాకుండా నిజమైనటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు. ఈ యొక్క నారగోని లాంటి వాళ్ళు, ఈ యొక్క పాలూరు రామకృష్ణ అయినటువంటి వారు, చాలా మంది నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. నిజమైన నాయకులను కలుపుకొని, సంఘాలను కలుపుకొని ఈ యొక్క మే 23 తారీఖున బీసీల యొక్క ధర్మ బేరీ, ధర్మ యుద్ధము ప్రకటిస్తున్నాము. ఆ రోజు మీ సంగతి చెప్తాము. ఈ రాష్ట్రంలో జిల్లా జిల్లాకి వెళ్తాము, నీ యొక్క మోసాన్ని బట్టబయలు చేస్తాము. కాబట్టి రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా మీరు మోసం, మీ ప్రజలకు న్యాయం చేయండి, బీసీలకు న్యాయం చేయాలని ఆశిస్తున్నాము. లేకపోతే నీ అటువంటి యొక్క మోసాలను మేము నమ్మే స్థితిలో లేము. కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ యొక్క శాసన చట్టం తీసుకొచ్చి జీవోలు తీసుకొని అమలు చేయాలని కోరుతా ఉన్నాను. Thank you.